ఎవరండి ఇంట్లో?
మగాళ్ళు ఎవరూ లేరండి.
శివాజీ గారు ఉన్నారండి?
శివాజీ అనే పేరు గల వాళ్ళు ఎవరూ లేరండి. ఇక్కడే కాదు, ఈ ఊళ్ళోనే లేరు.
మరి వీళ్ళే అన్నారే?
ఎవరు కావాలి బాబు?
అదే శివాజీ.
మా అబ్బాయి కోసమా? ఎవరు బాబు నువ్వు?
నేను ఈ ఊరు కొత్తగా వచ్చిన.
ఎస్ఐవా?
నా మొహం చూస్తే మీకు అనిపిస్తుందా? నేను ఎవరు? అగ్రికల్చర్ ఆఫీసర్ని.
అంటే పాడి పంటల ఆఫీసర్వా?
అదే అదే పాడి పంటల ఆఫీసర్ని. పాడి పంటల ఆఫీసర్ని.
అమ్మయ్యా, రండ్రా. Hello, I'm Shivaji.
Hello, I'm Venkat.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్.
హలో, మీ కజిన్ వరప్రసాద్ నా ఫ్రెండు.
అలాగా?
ఈ లెటర్ మీకు ఇమ్మన్నాడు.
ఏమిటేమిటి, నువ్వు మా వరప్రసాద్ స్నేహితుడివా? ఆ ముక్క ముందే చెప్పావు కాదే.
అమ్మా, ఇల్లు దొరికేంత వరకు ఇన్ని మన ఇంట్లో ఉంచుకోమని రాశాడు ప్రసాద్.
దానికేం బాబు, నీ ఇష్టం వచ్చినంత కాలం ఇక్కడే ఉండు.
Thanks అండి. అవును, ఇందాక నన్ను చూసి మీరంతా ఎందుకులా భయపడ్డారు?
<laughs> అదే, మీరు డీపీ మనుషులు అనుకున్నాం.
దీపి అంటే అబ్బాయికి ఏం తెలుస్తుందిరా? ఉన్నాళ్లే బాబు, దుర్గా ప్రసాద్ అని ఓ దొంగ పినుగా. వాణ్ణిదో చేసేద్దామని వీళ్ళందరి తాపత్రయం. అసలు వాడి పేరెత్తేనే గదగదా వణిగిపోతుంటే ఇక వాణ్ణి ఏం చేయగలరు?
వాణ్ణేమన్నా చేయాలనుకుంటే పోలీసులు వాడికి సపోర్ట్ ఉన్నారు. ఈసారి వచ్చే ఎస్ఐ అయినా మంచి ఎస్ఐ వస్తే మా తడాకేమిటో చూపించుకుంటాం. ఎరా?
అలా కలలు కంటూ ఉండండి. ఆ పోలీసు వాళ్ళే మంచోళ్ళైతే మన ఊరు ఎప్పుడో బాగుపడేది.